ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. అనహంకారుడనిమిషుడు అనహంకారుడనిమిషుడు గనుకనే విశ్వంబనేటి కలగా నడహంబనువాడు సనిమిషుడుగావున విశ్వంబనేటి స్వప్నోద్యోగము బోని చేయు చూయను ద్యోగము మాని అనునీ స్వప్నోద్యోగమునకు నే కారణమని అనునీ స్వప్నోద్యోగమునకు నే కారణమని తన నిమిషుడన్నా డనుకోడి మాటను ద్యోగము చేయు చూయావు ఉద్యోగము మాని. అహంకారము లేనివాడును రెప్పపాటు లేని దైవత్వము రెప్పపాటు లేని దైవత్వము పొందిన వానికి సంకల్ప వికల్పములు లేవు. కనుక అతడు ఈ నామరూప నటనాత్మక ప్రపంచ రూపమగు స్వప్నములు ఎన్నటికీ పొందడు. ఎరుకయ్యున్నవాడు పరిపూర్ణ మేల్కగనినవాడు గనుక తన తనడు గనుక అతడు నామరూప నటనాత్మక ప్రపంచ రూపమగు కలను గనుచూ ఆ స్వప్నములో అనుభవములన్నీయు అసత్యములేనివే అనియు దానికి నేను కారణమని కాని ఎన్నటికీ తలంచడు. మరియు ప్రపంచమున వ్యవహరించుచున్నను దానిని మాయగా తలంచి ఈ ప్రపంచమునకు నేను కారణమని గాని ప్రపంచ వ్యవహారములకు నేను కర్తనని గాని వాని ఫలములకు భోక్తనని గాని ఎన్నటికీ తలంపడు.
ఈ బోధస్థితి పురుష లక్షణము. అహంకారము లేనివాడు, రెప్పపాటు లేని దైవత్వము పొందిన వానికి సంకల్ప వికల్పములు లేవు. కనుక అతడు నామరూప నటనాత్మక ప్రపంచ రూపమగు స్వప్నములు పొందడు. ఎవరైతే అహంకారము లేనివాడును, దైవము రెప్పపాటు అంతసేపు కూడా లేకుండా ఉండేవాడును, వానికి ఈ సంకల్ప వికల్పములు లేవు. ఇక్కడ మనకు సంకల్ప వికల్పములు అనేది ఎవరికి తటస్థించుతూ ఉంటాయి అంటే, దేహభ్రాంతి వదలనంతసేపు ఎవరికైనా సరే ఈ సంకల్పాలు అనేది రావటం, తర్వాత మళ్ళీ అయ్యి లేకుండా వికల్పాలు చెందటం, ఈ రెండు కూడా ఈ దేహాభిమానము ఉన్నంతసేపు తప్పనిసరిగా ఈ ఇటువంటి సంకల్ప వికల్పములనేది ప్రతి ఒక్కరికి కూడా జరుగుతూనే ఉంటాయి అన్నమాట. మరి ఈ సంకల్పాలు వికల్పాలు దేనివల్ల జరుగుతున్నాయి అంటే, దేహమే నేను అని అహంకారముతో కూడుకున్న భావన ఉన్నంతసేపు ఈ సంకల్పం అనేది వికల్పం అనేది జరుగుతూనే ఉంటాయి. మరి ఎవరికి జరగవు? అహంకారము లేనివాడును అంటే ఈ శరీరమనే అహంకారము, శరీరమే నేను అని అనుకునే భావన ఏదైతే ఉన్నదో ఆ భావన అహంకారము లేనివాడును. ఒక రెప్పపాటు అంటే కంటి మీద రెప్ప ఏదైతే ఉన్నదో అది పైకి లేచి కిందకి వాలే అంత సమయంలో కూడా దైవత్వము లేకుండా ఉండేవాడు కాదు. దైవత్వాన్ని అంత క్షణములో కూడా లేకుండా నిరంతరము కూడా దైవత్వం పొందిన వానికి ఇక ఈ సంకల్పాల వికల్పాలు అంటూ లేనే లేవు. అయితే ఇప్పుడు మనం మరి ఈ సంకల్ప వికల్పాలనేది, ఈ సంకల్పం అనేది మనం ఏ విధంగానైనా సరే, ఎవరమైనా సరే, ఎంత బలవంతంగానైనా సరే మన సంకల్పాలని మనం ఆపుకోగలుగుతామా?
ఎవరు సాధ్యము కూడా కాదు. సంకల్పం అనేది ఆగటం అనేది ఎవరు సాధ్యము కానే కాదు. ఎందుకు అంటే అది సముద్రములోని అలలాగా నిద్రలేసింది మొదలు సాయంత్రం మళ్ళీ నిద్రపోయే వాటికి, అంటే గాఢ సుసుప్తి పోయే మట్టికి ఈ సంకల్పాలనేది సముద్రంలోని అల ఒకదానమ్మటి ఒకటి ఒకదానమ్మటి ఒకటి అవి నిరంతరము ఏ విధంగా వస్తూ ఉంటాయో అదే విధంగా ఈ సంకల్పాలనేది మనకు ఆ విధంగా ఒకదానమ్మటొకటి ఒకదానమ్మటొకటి అవి వస్తూనే ఉంటూ అన్నమాట. ఎవరికి? ఈ దేహాభిమానము కలిగిన వారికి, ఈ దేహ అహంకారం, దేహమే నేను అని అహంకారము కలిగిన వారికి, ఆ అహంకారము తొలగించుకొని దేహం అనే ఉనికి లేకుండా ఏ అచల తత్వాన్ని పొందిన మహనీయులైతే ఉన్నారో ఆ పొందిన మహనీయులకు మట్టుకి ఈ సంకల్ప వికల్పాలనేది లేనే లేవు, ఉండనే ఉండవు. ఇది ఇక్కడ దైవత్వానికి, ఇక్కడ ఈ ప్రపంచములో తిరిగే యొక్క మానవత్వానికి ఉండే వ్యత్యాసం. ఇక్కడ మానవుడే మాధవుడు అని మనకు చెప్పినప్పుడు ఈ మానవుడే మాధవుడుగా ఏ విధంగా మారిపోతాడు అంటే ఏ సంకల్పరహితమైతే ఉన్నదో ఆ సంకల్పరహితము యొక్క స్థితిని పొందితే ఆ పొందని యొక్క స్థితే మాధవుడిగా మారిపోవటం జరుగుద్ది. మరి మనం ఈ సంకల్పాన్ని లేకుండా చేసుకునేదానికి, ఈ మనసనే దాన్ని లేకుండా చేసుకునేదానికి సంబంధించి అనేక రకాల సాధనలనేది మన పూర్వీకులు పెద్దలు మనకు తెలియజేశారు. అవి ఎవరికి ఎటువంటి వాతావరణము, ఎటువంటి సదుపాయము వాళ్ళకే ఉంటుందో అటువంటి సదుపాయానికి సంబంధించిన సాధనని ఎన్నుకొని ఆ సంకల్పాన్ని రహితం చేసుకునేదానికి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తేనే ఈ వాస్తవమైన పరిపూర్ణతత్వాన్ని పొందేదానికి వీలవుద్ది, లేకపోతే కానే కాదు. కాబట్టి ఇక్కడ అహంకారము లేనివాడును రెప్పపాటు లేని దైవత్వము పొందిన, రెప్పపాటైనా కూడా దైవత్వము లేకుండా ఉండేవాడు పొందిన వానికి సంకల్ప వికల్పములు లేవు కనుక అతడు నామరూప నటనాత్మక ప్రపంచ రూపమగు స్వప్నములు. అతనికిక ఆ స్వప్నం ఏ తీరుగా ఈ సంకల్పాలంటూ లేని వాడికి ఈ శరీరము ఉన్నప్పటికీ కూడా ఈ శరీరానికి సంబంధించిన నామరూప నటన క్రియలు ఏవైతే ఉండయో ఈ మొత్తం ఏ విధంగా తనకు తోస్తూ ఉంటాయి అంటే, మనకి స్వప్నములో ఏ విధంగా ఈ మనకే అన్నీ చేసినట్లు, అన్నీ అనుభవించినట్లు, అన్నీ ఏదేదో ఎక్కడికెక్కడో పోయినట్టు ఏ విధంగా మనం ఒక కల అయితే కంటూ ఉంటామో అదేవిధంగా ఈ మన ఈ జాగ్రత్తలో కనపడే ఈ రూపకం కానీ నామం కానీ క్రియలు కానీ మనకు కనిపించే ఏవైతే ఉండయో ఈ ప్రపంచంలో, ఆ ప్రపంచంలో కనిపించే నామరూప నటన క్రియలు మొత్తం కూడా ఈ జ్ఞానికి, అంటే సంకల్ప వికల్పములు లేని జ్ఞానికి ఈ మొత్తం కూడా కనిపించేది ఒక స్వప్నములాగా తనకు గోచరించుతూ ఉంటుంది అన్నమాట. ఒక స్వప్నములాగా తనకు గోచరించుతూ ఉంటే మనకేం కనపడుతూ ఉంటుంది? మనకి ఇది మొత్తం కూడా ప్రత్యక్షంగా ఉన్నట్టుగా జాగ్రత్తలో కనపడుతూ ఉంటుంది ఈ దేహాభిమానం వదలన వారికి. ఈ దేహాభిమానం అంటూ లేకుండా పరిపూర్ణ స్థితిని పొందిన మహనీయులకి ఇదంతా నామరూప నటనలుగా ఒక స్వప్నములాగా తనకే గోచరించటం, ఒక స్వప్నానికి సంబంధించినవి కనపడతాయి తప్ప అవి నిజమని ఎట్టి పరిస్థితిలో కూడా తనకి కందడు. స్వప్నములు నామరూపమగు ఈ స్వప్నములు ఎప్పుడూ కూడా పొందడు. అయితే ఎరుకయ్యున్నవాడు పరిపూర్ణ మేలుకు కలిగిన వాడు గనుక తనడు తనడు తన నామారూప నటనాత్మక ప్రపంచ రూపముకు కలను గానుచు ఆ స్వప్నములో అనుభవములన్నీ అసత్యములేనివేనియు దానికి నేను కారణమని గాని ఎన్నంటికీ తలంచడు. ఇప్పుడు ఏ విధంగా మనకి స్వప్నము కన్నాక కలగన్నాక మేలుకుంటే ఏ విధంగా ఎంత కూడా కలలోనియే కదా అని మనకి అవి మొత్తం అబద్ధంగా ఈ కలలోని విషయాలే కదా, ఈ కలలో నేను ఈ రకం కలగన్నాను, ఇటువంటి కల వచ్చింది నాకు, ఈ తీరుగా అది చేశాను ఇది చేశాను అని ఎన్నెన్నో వర్ణించుకొని తను కలగన్నది మొత్తం కూడా జాగ్రత్తకు వచ్చిన తర్వాత ఆ జాగ్రత్తలో ఆ కలను గురించి ఎన్నో రకాలు చెప్పినప్పటికీ కూడా ఇదంతా కలలోని విషయమే కదా, ఇదంతా లేనిదే కదా అని కలని ఏ విధంగానైతే మేలుకొన్న తర్వాత కలని లేనిదానిగా తీసేయగలుగుతాడో అదేవిధంగా ఈ జ్ఞాని ప్రతి ఒక్కదాన్ని కూడా ఈ స్వప్న జాగ్రత్తలో కూడా అటువంటి కలగానే దాన్ని మొత్తం చూడటం అంటూ జరుగుతూ ఉంటుంది అన్నమాట. కలగా చూడటం అంటూ జరుగుతూ ఉన్నది అంటే మేలుకన్న తర్వాత, కలగనిన తర్వాత మేలుకుంటే ఏ మెలకువైతే ఉన్నదో అదేవిధంగా ఈ నామరూప నటనాత్మక ప్రపంచములో ఆ మేలుకున్న యొక్క పరిపూర్ణము యొక్క స్థితి ఎప్పుడూ మేలుకోనే మిగిలే ఉంటుంది. ఆ మిగిలిన యొక్క స్థితిలో నుంచే ఈ కలరూపకముతోటి అంటే స్వప్న రూపకంగా తనలో నుంచి వెళ్ళి నామరూపాలు క్రియలు గోచరించుతూ మళ్ళీ అవి లేకుండా తనలోనే విలీనమైపోతూ ఉన్నదాన్ని కానీ ఎప్పుడూ కూడా ఆ విధంగానే అవి కలగానే అక్కడ చూడటం జరుగుద్ది. అవి ఉండయని కానీ నేను వీటికి కర్తనని కానీ ఏ విధంగా కూడా తను భావించనే భావించడు. ఆ విధంగా ఈ శరీరం ఉన్నంతసేపు ఈ నామరూప నటనాత్మక ఈ ప్రపంచం మొత్తం కూడా తనకు ఒక స్వప్నతుల్యముగానే గడిచిపోతూ ఉంటుంది. కానీ ఏమాత్రమో నేను కర్తనని కానీ నేను భోక్తనని కానీ నాతోటే ఈ సమస్తం మొత్తం నడుస్తూ ఉన్నదనే అభిప్రాయం కానీ అటువంటి అహంభావం కానీ తనకి ఎన్నటికీ రానే రాదు. కనుసు ఆ స్వప్నములో అనుభవములన్నీ అసత్యములేనివేనియు దానికి నేను కారణమని గాని ఎన్నటికీ తలంచడు. మరియు ప్రపంచమున వ్యవహరించుచున్నను దానిని మాయగా తలంచి ఈ ప్రపంచమునకు నేను కారణమని గాని ప్రపంచ వ్యవహారము వ్యవహారములకు నేను కర్తనని గాని వాని ఫలములకు భోక్తనని గాని ఎన్నటికీ తలంపడు. అయితే ఇక్కడ ఆ చేసే సర్వకార్యకలాపాలు కానీ ఈ చూసే నామరూప నటనాత్మక ప్రపంచము కానీ దీనికి కారణము నేను అనే భావన అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా తనకి తలంపుకి రానే రాదు. ఇంకొక విధంగా నేనే కర్తనని కూడా రానే రాదు. అయితే ఏ విధంగాను అనంటే స్వప్నం అనేది ఎప్పుడు మనకు తయారవుద్ది మనకు తెలియదు. మరి ఎప్పుడు తయారయ్యి ఎప్పుడు ఆగిపోతూ ఉంటుంది, మధ్యలో ఎంత సమయం అనేది గడుసుద్ది, అంత సమయము కూడా తనకు తానుగానే స్వప్నం అంటూ రావటం అనేది జరుగుద్ది. మళ్ళీ ఆ విధంగా స్వప్నంలో అనేక చిత్ర విచిత్రాలు మొత్తం కానీ ఎప్పుడు ఎటుపోతుందో కూడా తెలియదు. అయినా అక్కడ ఏ విధంగా దాన్ని మనం కలగంటూ ఉంటాము అని అంటే అవి మొత్తం కూడా జరిగినట్టుగా అచ్చంగా జరిగినట్టుగా ఉంటాయి. కానీ మేలుకున్న తర్వాత అది మొత్తం కూడా కలలాగే మనకి ఏ విధంగా అయితే మన అనుభవానికి వచ్చుద్దో అదే విధంగా ఇక్కడ ఈ జాగ్రత్త అవస్థలో ఈ నామరూప క్రియలు నటనాత్మకంగా నటనగా ఉండే ప్రతి ఒక్కటి కూడా తనకు ఈ స్వప్నతుల్యంగానే ఉంటాయి తప్ప నేను కర్తనని కానీ నేను భోక్తనని కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా అక్కడ ఉండేదానికి ఆస్కారమే లేదు. ఎందుకు అంటే దీనికి ఏమన్నా చే ఒక చిన్న ఉపమానం ఏ విధంగా ఉంటుందంటే, మన జీవితంలో అనుభవించేయి ఏదైనా సరే మనకి గాఢ సుసుప్తిలో ఏమీ లేకుండా ఉంటాయి. స్వప్నములో కొంత అర్ధనిద్రతోటి ఏదేదో చేసినట్టు, ఏదేదో సాధించినట్టు, ఏదేదో గడిచిపోతూ ఉంటాయి. జాగ్రత్తలో అంతా నిజంగానే తోస్తూ ఉంటాయి. అయితే అంతా నిజంగానే మనం తోస్తూ సర్వక్రియలు చేసినప్పటికీ కూడా అవి ఎప్పుడూ కూడా అక్కడ నిజంగా ఏదీ కూడా ఉండదు. ఏ పని చేసినప్పటికి కూడా అది నిజంగా ఉండనే ఉండదు. ఒకదానమ్మటే ఒకటి, ఒకదానమ్మటే ఒకటి వస్తూ పోతూనే ఉంటుంటాయి. కానీ వాస్తవికంగా మనం నిజం అనుకున్నప్పటికీ కూడా ఈ నిజం కాకుండానే పోతూ ఉంటాయి. కానీ అక్కడ నిజం అనుకునే యొక్క భ్రమ ఏదైతే ఉన్నదో ఆ భ్రమ తొలగిపోతే తను ఎప్పుడూ కూడా ఇవన్నీ కూడా లేనివే, అంటే సముద్రం యొక్క అలలలాగానే ఉంటాయి తప్ప ఎప్పుడూ కూడా ఈ నిజంగా ఉండనాయ ఉండవన్నమాట. మనం నిజం అనుకున్నా నిజం కాదు, అయ్యి నిజం కాదనుకున్నా కూడా నిజం కాదు. ఉండ నిజమేంటిది, ఉండ సత్యమేంటిదంటే పరిపూర్ణము యొక్క తత్వమే తప్ప రెండవది కానే కాదు. కాబట్టి అటువంటి యొక్క స్థితిని ఎవరైతే ఏ సాధకుడు, ఏ భక్తుడు, ఏ శిష్యుడైతే ఉన్నాడో పరిపూర్ణతత్వాన్ని పొందిన యొక్క శిష్యుడు ఈ బోధస్థితి పురుష లక్షణం యొక్క జీవితం అనేది ఈ శరీరం ఉన్నప్పుడు అనుభవించే యొక్క పద్ధతి ఆ విధంగా ఉంటుంది అన్నమాట. ఓం తత్సత్.